ఫస్ట్ పార్ట్లో మనం స్కాలర్షిప్ గురించి చూసాం. ఇప్పుడు innovation and skill development related యూత్కి కెరియర్ బూస్ట్ ఇచ్చే Govt Schemes ఏమున్నాయో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. Let us get into the video. First one, Smart India Hackathon. Tech students and ఇన్నోవేటర్స్కి super news. World's largest open innovation competition Smart India Hackathon మీకు రియల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఛాన్స్. ఈ హ్యాకథాన్ని ప్రతి సంవత్సరం Indian Ministry of Education, A I C T E and M I C వారి ఇన్నోవేషన్ సెల్ వాళ్ళు కలిసి ఆర్గనైజ్ చేస్తారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో over one point five lakh participants ఏడు వేల కాలేజెస్ నుంచి పార్టిసిపేట్ అయ్యారు. హ్యాకథాన్ స్ట్రక్చర్ టూ పార్ట్స్లో ఉంటుంది. పార్ట్ వన్ సాఫ్ట్వేర్ ఎడిషన్, అంటే apps, A I, web, software innovation related ప్రాబ్లమ్స్కి solution design చేస్తారు. అలానే సెకండ్ పార్ట్లోని హార్డ్వేర్ ఎడిషన్, అంటే I O T, drones, robotics, prototypes related ప్రాబ్లమ్స్కి solution design చేస్తారు. ప్రతి కాలేజ్కి ఒక టీం, ఆ టీంలో సిక్స్ మెంబర్స్ ఉండాలి and at least one female participate కూడా ఉండాలి. అసలు ఏం చేస్తారు వాళ్ళు అంటే, వన్ ప్రాబ్లమ్ సెలెక్ట్ చేసి app, website, A I model, database system లాంటి వాటికి డిజిటల్ సొల్యూషన్స్ డిజైన్ చేస్తారు. Ideation, coding and final presentation మొత్తం కలిపి thirty six hour national level hackathon ఉంటుంది. కంటిన్యూస్గా వర్క్ చేస్తారు. ఇప్పుడు దీంట్లో ఉండే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే cash prize up to one lakh rupees per team, internships and job offers from top tech firms, mentorship by government and industry experts. Ministries can even adopt your ideas for real implementation, national recognition through the Ministry of Education. So if మీకు కోడింగ్, రోబోటిక్స్ are tech ఇన్నోవేషన్లో interest కానీ ఉందనుకోండి, grab this chance, form your team and participate in S I H. Ideas మీద వర్క్ చేయండి, వరల్డ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేయండి. Real story ఫ్రెండ్స్, గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో పార్టిసిపేట్ చేయడం వల్లే లైఫ్ ఎలా మారిపోతుందో అని ఒక రియల్ ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. Smart India Hackathon twenty twenty ఫోర్లో టీమ్ సోలార్ మాస్టర్స్ అనే టీం సర్ పదంపత్ సింఘానియా యూనివర్సిటీ ఉదయపూర్ నుండి పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు డెవలప్ చేసిన project smart solar optimization system. ఇది మ్యాట్లాబ్ మరియు ఐఓటీ యూస్ చేసి సోలార్ ప్యానల్స్ పెర్ఫామ్ని రియల్ టైంలోని మానిటర్ చేస్తుంది. ఈ సిస్టమ్ వలన ఇండస్ట్రీస్కి ఎనర్జీ వేస్టేజ్ తగ్గింది, ఎఫిషియన్సీ కూడా పెరిగింది, అది కూడా అతి తక్కువ కాస్ట్లో. ఈ ప్రాజెక్టు మ్యాథ్ వర్క్స్ ఇన్నోవేషన్ ఛాలెంజ్లో నేషనల్ విన్నర్ కూడా అయింది. ఇప్పుడు లోకల్ ఇండస్ట్రీస్లో పైలట్ ప్రాజెక్టుగా టెస్టింగ్ కూడా జరుగుతున్నది. ఒక సింపుల్ స్టూడెంట్ ఐడియా ఇప్పుడు రెన్యూయబుల్ ఎనర్జీ సెక్టర్లో రియల్ వరల్డ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను, ఏంటంటే హ్యాకథాన్ అంటే జస్ట్ కాంపిటీషనే కాదు, ఒక క్లాస్ రూమ్ ఐడియాని దేశం కోసం సొల్యూషన్గా మార్చడం. Next second one, Atal Innovation Mission A I M and Atal Tinkering Labs అంటే ఏటీఎల్స్. స్కూల్ స్టూడెంట్స్, మీరు ఐడియాస్ని రియాలిటీగా మార్చాలనుకుంటున్నారా? నీతి ఆయోగ్ నుండి అటల్ ఇన్నోవేషన్ మిషన్లో పర్ఫెక్ట్ ఆపర్చునిటీ ఉంది. Atal Tinkering Labs ఏటీఎల్స్ అంటే school based innovation work spaces. ఇక్కడ స్టూడెంట్స్కి యాక్సెస్ ఉంటుంది. అక్కడ ఏం చేస్తారంటే ప్రతి స్కూల్లో ఒక స్మాల్ ల్యాబ్ ఉంటుంది. Tools, sensors, robots, three D printers, circuits లాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. టీచర్స్ అండ్ మెంటర్స్ గైడెన్స్తో ఎక్స్పెరిమెంట్ చేస్తారు, బిల్డ్ చేస్తారు, ఫెయిల్ అవుతారు, మళ్ళీ ట్రై చేస్తారు. అదే ప్రాసెస్. స్టూడెంట్స్ ఐడియాస్తో గ్యాజెట్స్, మెషిన్స్ లేదా న్యూ టెక్ ట్రై చేస్తారు. ఏటీఎల్ కాంపిటీషన్స్, ఇన్నోవేషన్ ఛాలెంజెస్, హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే ఏటీఎల్లో బుక్స్తో కాకుండా హ్యాండ్స్ ఆన్ లెర్నింగ్ జరుగుతుంది. ఇమాజినేషన్ని రియాలిటీగా మార్చుదాం, ఇదే A T L main goal. Twenty twenty five stats చూస్తే పదివేల కంటే ఎక్కువ ఆపరేషన్ ల్యాబ్స్ అక్రాస్ ఇండియా ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బడ్జెట్ అనౌన్స్మెంట్ చేశారు, fifty thousand new A T L labs in the next five ఇయర్స్లో ఎవ్రీ డిస్ట్రిక్ట్ అండ్ బ్లాక్లో పెడతారు అని. ప్రతి స్కూల్కి ట్వంటీ ల్యాక్స్ ఫండింగ్ ఉంటుంది. టెన్ ల్యాక్స్ సెటప్కి, two lakhs rupees annually for five years. మరి దీనికి ఎలా అప్లై చేయాలి అంటే అటల్ టింకరింగ్ ల్యాబ్ అప్లై చేయడం ఈజీ, బట్ మోస్ట్లీ స్కూల్సే అప్లై చేస్తాయి, ఇండివిజువల్ స్టూడెంట్స్ కాదు. చెప్తాను step by step. Only schools, government, private ఏదైనా అప్లై చేయవచ్చు. స్కూల్స్లో క్లాస్ సిక్స్త్ నుంచి ట్వెల్త్ దాకా ఇంకా separate room, fifteen hundred square feets lab taluka space, stable power, internet connection, safety and infrastructure ఇవన్నీ ఉండాలి. వెబ్సైట్లో ఇది మీరు అప్లై చేయాలి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. So school students and teachers ఏటీఎల్లో join అయ్యి క్రియేటివిటీ అండ్ ఇన్నోవేషన్ని రియల్ వరల్డ్లో ఇంప్లిమెంట్ చేయండి. ఐడియాస్ని రియాలిటీగా మార్చి నెక్స్ట్ లెవెల్ స్టెమ్ ఇన్నోవేటర్స్ అవ్వండి. ఇప్పుడు థర్డ్ వన్ చెప్తాను నేను, National Apprenticeship Promotion Scheme. దీన్ని NAPS two point zero అంటారు. స్టూడెంట్స్ అండ్ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్, మీరు థియోరీ మాత్రం చదువుతున్నారా కానీ రియల్ వర్క్ ప్లేస్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి అని అనుకుంటున్నారా? అయితే National Apprenticeship Promotion Scheme two point zero, NAPS two point zero మీకు perfect option. NAPS two point zero Skill India framework twenty twenty two twenty సిక్స్లో లాంచ్ చేశారు. గోల్ ఏంటి అంటే స్కిల్స్ని డైరెక్ట్గా వర్క్ ప్లేస్ ఎక్స్పీరియన్స్తో లింక్ చేయడం. ఈ స్కీమ్లో పేడ్ అప్రెంటిస్షిప్ ఉంటాయి, అంటే మీకు ట్రైనింగ్తో పాటు స్టైపెండ్ కూడా ఇస్తారు. Government twenty five percent subsidy ఇస్తుంది స్టైపెండ్ మీద.
Maximum fifteen hundred rupees per month per apprentice. Manufacturing, logistics, finance సెక్టర్స్ని cover చేస్తుంది. And active industry partners like N T P C, Tata Motors, Indian Railways కూడా. సో స్టూడెంట్స్కి hands on industry experience plus pocket money రెండు వస్తాయి. ఇంకా మరి కొన్ని skills and innovations related government schemes and portals డీటెయిల్స్తో next పార్ట్లో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా అదర్ ఇన్ఫర్మేటివ్ ఛానల్స్ అన్నా విద్య, అన్నా బిజినెస్ అండ్ అన్నా భూమిలో కూడా రిలేటెడ్ వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ లింక్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నమస్కారం, నేను మీ అన్నా శ్రీనివాస్ శర్మ. జై హింద్, జై భారత్.